అడాలసెంట్ ఏజ్ గ్రూప్లో ఎటువంటి ఫుడ్ పెట్టాలి అని చాలా క్వైరీస్ వస్తున్నాయి. ఈరోజు ప్రీ ప్యూబర్టీ ఏజ్ గ్రూప్లో, అంటే మెచ్యూర్ అటైన్ అవ్వక ముందు, మెచ్యూర్ అయిన వాళ్ళలో ఎటువంటి ఫుడ్స్ పెట్టాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. Around 11 years నుంచి స్టార్ట్ అవుతుందండి, 11 నుంచి 15 ఇయర్స్ వరకు కూడా. ఇప్పుడు ఈ ఏజ్ గ్రూప్లో మీరు ఎటువంటి ఫుడ్ పెట్టాలి? ఈ ఏజ్ గ్రూప్లో చాలా ర్యాపిడ్ గ్రోత్ ఉంటుందండి వాళ్ళకి. చాలా ఫిజికల్గా పెరుగుతారు అండ్ వాళ్ళలో హార్మోనల్ చేంజెస్ ఉంటాయి, అన్ని రకరకాలుగా ఉంటాయి. సో ఈ ఫిజికల్ గ్రోత్కి తగ్గట్టు వాళ్ళకి ఆకలి కూడా ఎక్కువగానే ఉంటుంది, ఎక్కువగానే ఫుడ్ ఇంటేక్ అనేది పెంచుతారు. సో ఇటువంటి టైంలో జంక్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలండి, మినిమల్ చేయాలి వాళ్ళకి. అండ్ బెవరేజెస్ అంటే కూల్ డ్రింక్స్ లాంటివి కూడా ఇవ్వకూడదండి. వాళ్ళకి మెయిన్గా ఇవ్వాల్సింది protein rich food, calcium, iron rich foods అంటారు. సో ప్రోటీన్ రిచ్ అంటే మీరు ఎగ్స్ ఇవ్వచ్చు. వాళ్ళ డైలీ ఇంటేక్లో మీరు ఒక 2 ఎగ్స్ అన్న మినిమం ఇంక్లూడ్ చేయండి. డైలీ వాళ్ళకి ఎగ్స్ పెట్టండి. అండ్ ఐరన్ రిచ్ ఫుడ్ వచ్చేటప్పటికి మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, రాగిలో మీకు ఐరన్, కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. స్ప్రౌటెడ్ రాగి తీసుకుంటే ఆ రాగి పౌడర్లో మీకు చాలా 10 టైమ్స్ ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. నార్మల్ రాగి పిండి కన్నా కూడా స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్కే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. సో దాంతో మీరు అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ ఏదో ఒక వెరైటీ రాగి ప్యాన్ కేక్స్ చేయొచ్చు, రాగితో కేక్ చేయొచ్చు. దాంట్లో జాగరీ కానీ డేట్స్ కానీ ఇలాంటివి ఇంక్లూడ్ చేస్తే ఏంటంటే ఐరన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది పిల్లల్లో. అండ్ మీరు కాల్షియం కూడా at the same time bone స్ట్రెంగ్త్కి కావాలి, బోన్ గ్రోత్కి కావాలి కాబట్టి కాల్షియం కూడా మీరు ఇంక్లూడ్ చేస్తూ ఉండండి. ఈ బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువ ఎక్కువ ఇవన్నీ ఉంటాయి కదండి. బ్లడ్ లాస్ అవ్వచ్చు మెన్స్ట్రేషన్ వల్ల, లేదా బ్లడ్ ఎక్కువగా లేకపోవటం వల్ల కూడా కొంతమందికి మెన్సెస్ అనేది కరెక్ట్ టైంకి రాదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి కూడా మీరు ఐరన్ రిచ్ ఫుడ్ అనేది పెట్టాలి. లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేయండి. గోంగూర, పాలకూర ఇలాంటి వాటిల్లో ఏంటంటే కొంచెం ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు అట్లీస్ట్ మీరు వీక్లీ ట్వైస్ అన్న ఆ ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేవి పిల్లలకి ఇస్తూ ఉండండి. At the same time good fats ఇవ్వండి వాళ్ళకి. కంప్లీట్గా ఫ్రై ఐటమ్స్ ఏదైనా మీరు ఫ్రై చేసి ఇచ్చారనుకోండి, దాంట్లో పోషకాలన్నీ పోతాయి. సో కర్రీ రూపంలోనే మినిమల్ హీట్ ఇచ్చేటట్టు, అంటే కొంచెం మగ్గ పెట్టి పెట్టినట్టు పెట్టండి. అంతేగాని బాగా ఫ్రై చేసి తోటకూర ఫ్రై అని ఫ్రైలు అట్లా చేసి పెట్టడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. మీరు ఇన్ కేస్ మీ పిల్లలు తిన్నారు అనుకుంటే మగ్గబెట్టి దాన్ని చపాతీ పిండిలో కలిపేసేసి చపాతీలాగా చేసి ఇవ్వండి. సో దాన్ని బట్టి కూడా కొంతమంది అలా తీసుకుంటారు, పింక్ చపాతీ అని, పాలక్ చపాతీ ఇలాంటివన్నీ, బీట్రూట్ ఇంక్లూడ్ చేయొచ్చు. ఇలా ఎలా న్యూట్రిషన్ మీ పిల్లలకి అందుతుందో వాళ్ళకి నచ్చినట్టు చేయొచ్చు. ఒకవేళ వెజ్జీస్ నచ్చట్లేదు అనుకోండి, వాళ్ళకి మొత్తం చేసేసి పాస్తా టైప్లో పాస్తాలో గ్రేవీయే అది వచ్చేటట్టు చూసుకొని చేయండి. చేస్తే పిల్లలు ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉంటే తింటా ఉంటారు. ఈ టైంలో జంక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి మీరే ఇంట్లో హెల్దీ వేలో చేసి పిల్లలకి పెట్టండి.
Q&Aలో చాలా వరకు అడాలసెంట్ గురించే వచ్చిందండి. న్యూట్రిషన్ గురించి ఏంటి, వాళ్ళ బాడీలో వచ్చే చేంజెస్ గురించి అని. ఇవన్నీ నేను డీటెయిల్గా అడాలసెంట్ గురించి ఒక్కొక్క వీడియోలో డిస్కస్ చేస్తానండి. ఫర్దర్ అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి వాళ్ళ బాడీలో వచ్చే చేంజెస్ కానీ, మెంటల్ హెల్త్ గురించి కానీ, ఆ టైంలో మనం ఇచ్చే సపోర్ట్ గురించి కానీ ఫర్దర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.